హాయ్ వ్యూవర్స్, ఇటువంటి పోటీ చరిత్రలో జరగలేదు. టాలీవుడ్లో జరిగిన అతిపెద్ద బాక్సాఫీస్ పోటీల గురించి ఒక సిరీస్ స్టార్ట్ చేస్తున్నాం. అందులో మొదటిది ఎన్టీఆర్ గారు వర్సెస్ కృష్ణ గారు. ఇలాంటి పోటీ ఇప్పటి వరకు మన తెలుగు సినీ చరిత్రలోనే జరగలేదు. మీరు ఒకే రోజు ఇద్దరు సూపర్ స్టార్ సినిమాలు రిలీజ్ అయిన సందర్భాలు చూసే ఉంటారు. కానీ ఒకే కథతో ఒకే రోజు ఇద్దరు సూపర్ స్టార్స్ పోటీ పడ్డ సినిమాలు కూడా ఉన్నాయని మీకు తెలుసా? నందమూరి తారక రామారావు నటించిన దానవీర శూరకర్ణ, సూపర్ స్టార్ కృష్ణ నటించిన కురుక్షేత్రం రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనవరి పద్నాలుగున విడుదలయ్యాయి. ఈ రెండు సినిమాలు కూడా పౌరాణిక చిత్రాలు. మహాభారతం ఆధారంగా రూపొందడం విశేషం. దానవీర శూరకర్ణలో ఎన్టీఆర్ మూడు పాత్రలు కర్ణుడు, కృష్ణుడు, దుర్యోధనుడు పోషించారు. కురుక్షేత్రంలో కృష్ణ అర్జునుడిగా, శోభన్ బాబు కృష్ణుడిగా, Krishnam Raju కర్ణుడిగా కనిపించారు. ఎన్టీఆర్ స్వీయ నిర్మాణంలో పది లక్షల బడ్జెట్తో దానవీర శూరకర్ణ పూర్తయింది. Kurukshetram cinema outdoor shooting Rajasthan, మైసూర్లో జరిపారు. ఈ రెండు సినిమాలు పోటాపోటీగా తయారవుతున్నప్పుడే జనం చాలా ఉత్కంఠతో వేచి చూశారు. ఏది హిట్టు, ఏది ఫట్టు అనే బెట్టింగులు కూడా జరిగాయి. రెండు సినిమాలకు కమలాకర కామేశ్వరరావే దర్శకులు కావడం ఇంకో విశేషం. ఇద్దరు హీరోలు తమ సినిమాల రిలీజ్ డేట్ సంక్రాంతికి ఇచ్చేశారు. దాంతో అప్పటి ప్రభుత్వంలో గుబులు మొదలైంది. విడుదల రోజు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టడం అప్పట్లో సంచలనం. మొత్తానికి రెండు సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఇక ఫ్యాన్స్ సంగతి చూడండి. ఎన్టీఆర్ పోస్టర్స్, కృష్ణ పోస్టర్స్ మీద పేడ పిడకలు కొట్టేయడం, కొన్ని చోట్ల నిజంగానే కొట్టుకోవడం వంటి సంఘటనలు, పోలీసులు లాఠీ చార్జ్ చేయడం సాధారణమైపోయింది. అప్పటి సెన్సేషనల్ న్యూస్ పేపర్స్లో కూడా ఈ సినిమాల పోటీ గురించి ఆర్టికల్స్ రాశారు. దానవీర శూరకర్ణ సూపర్ హిట్ అయి ఎన్టీఆర్ గారి ఇమేజ్ మరింత పెంచగా కురుక్షేత్రం మాత్రం యావరేజ్ అయింది. అయితే మొదటి వారం ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించారు సూపర్ స్టార్ కృష్ణ. తెలుగులో బాగా ఆడకపోయినా హిందీలో డబ్బింగ్ చేస్తే అక్కడ బ్రహ్మాండంగా ఆడింది. అలానే కర్ణాటకలో సూపర్ హిట్ అయింది. ఇలా దానవీర శూరకర్ణ, కురుక్షేత్రం సినిమాలు చరిత్రలో నిలిచిపోయే బాక్సాఫీస్ వార్ క్రియేట్ చేశాయి.